Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఒక లేటెస్ట్ అప్డేటు చెప్పడానికి మీ ముందుకు రావటం జరిగింది. అయితే మనకి APPSC వారు forest beat officer, assistant beat officer పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన ఎగ్జామినేషను కండక్ట్ చేస్తున్నారు. అయితే ఈ పదమూడు జిల్లాల్లో ఈ ఎగ్జామినేషను ఉంటుంది. మరి ఈ ఎగ్జామ్కి హాజరయ్యే అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో హాల్ టికెట్లు అనేవి ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి APPSC వెబ్సైట్ నందు హాల్ టికెట్లు అందుబాటులో ఉంచడం అనేది జరుగుతుందని ఈరోజు ఒక వెబ్ నోట్ ఒకటి APPSC వారు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ హాల్ టికెట్లన్నీ కూడా మన జ్ఞానలోక వెబ్సైట్ నందు అందుబాటులో ఉన్నాయి. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు రేపు ఇరవై తొమ్మిదవ తేదీన హాల్ టికెట్లు అందుబాటులో వస్తాయి కాబట్టి హాల్ టికెట్లు అందుబాటులో వచ్చిన వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే Forest Section Officer పోస్టులు భర్తీ చేయడానికి APPSC వారు ఇదివరకే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో అభ్యర్థులందరూ కూడా ఆల్రెడీ చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. దానికి సంబంధించిన హాల్ టికెట్లు ఎప్పటి నుండి అందుబాటులో ఉంటాయి అనేది ఒక అప్డేట్ ఒకటి రావటం జరిగింది. సో ఇది మనకి ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించిన హాల్ టికెట్లు ఈ ఎగ్జామ్ కూడా పదమూడు జిల్లాల్లో నిర్వహిస్తారు. అయితే ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి హాల్ టికెట్లు APPSC వారు విడుదల చేస్తారు. విడుదల చేసిన వెంటనే మన జ్ఞానలోక వెబ్సైట్ నందు అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మరలా ఈ ఎగ్జామ్స్ సంబంధించిన ఏమైనా అప్డేట్ వస్తే నేను కనుక మీకు నేను షేర్ చేస్తాను. సో రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.